నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో ప్రేమ అని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులకు చెప్పకుండా అయితే పారిపోయి పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అలాగే పరువుకు ప్రతీకగా బిడ్డలనైతే ఆ యొక్క తల్లిదండ్రులు అయితే భావిస్తూ ఉంటారు. పది మందిలోకి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే నా కొడుకు కానీ కూతురు కానీ ఇలా చేస్తూ ఉంటారు, అలా చేస్తూ ఉంటారని చెప్పి, ముఖ్యంగా ఆడపిల్లలు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఈ యొక్క బాధ్యత అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సమాజం ప్రస్తుతం అలాగైతే నడుస్తూ ఉంది. అమ్మాయి పైన పరువు బాధ్యత అనేది ఎక్కువగా ఉంటుంది, ఇంటి భారం అనేది కొడుకు పైన ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే తమ యొక్క కూతుర్లు కానీ అమ్మాయిలు ఎవరైనా సరే వాళ్ళు ప్రేమ పేరుతో పెళ్లి చేసుకునేందుకు పారిపోయినప్పుడు ఆ తల్లిదండ్రులైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన ప్రకారం ఇది ఒక వార్తాపత్రికలో అయితే ఈ యొక్క కథనం రావడం జరిగింది. ఆ యొక్క కథనానికి సంబంధించి నేనైతే మీకు వివరిస్తాను. మత మార్పిడితో ఒక వ్యక్తి వివాహం చేసుకున్న ఘటన కడప జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కడపకు చెందిన భూషణ్ రెడ్డి కుమార్తెను ఒక వ్యక్తి మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడని చెప్పి కేంద్ర మంత్రి శ్రీనివాస్ గారికి ఆయన ఫిర్యాదు చేశారు. ఇంట్లో నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల నగదు, ఇరవై ఆరు తులాల బంగారం తీసుకెళ్లారని చెప్పి పాస్పోర్టుకు దరఖాస్తు చేశారని చెప్పి తన యొక్క కుమార్తెను కువైట్ మరియు సౌదీకి తీసుకువెళ్లి అమ్మేస్తాడని చెప్పి న్యాయం చేయాలని చెప్పి ఆ యొక్క తండ్రి ఆవేదన వ్యక్తం చేశాడు. ఎవరైనా సరే నిజంగా ప్రేమించి ఉంటే తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకోండి. దయచేసి ఇంట్లో నుంచి పారిపోయి బంగారం మరియు డబ్బు అయితే తీసుకుని వెళ్లారు. ఆ యొక్క బంగారం డబ్బు తీసుకున్న తర్వాత చాలా మంది అమ్మాయిలను మోసం చేస్తూ ఉన్నారు ఇటీవల కాలంలో. ఎవరైతే ఇటువంటి అమ్మాయిలు ఉన్నారో ఒకసారి ఆలోచించండి అమ్మా. తల్లిదండ్రులను వదిలేసి రమ్మనేవాడు రేపు మిమ్మల్ని బాగా చూసుకుంటారని చెప్పేసి మీ యొక్క తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒక షరతు అయితే పెట్టండి. ప్రేమించండి, ప్రేమించడంలో ఎటువంటి తప్పు లేదు. మీరు ప్రేమించేటప్పుడు మా యొక్క తల్లిదండ్రులు ఒప్పుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒక షరతు పెడితే కానీ ఇటువంటి పరిస్థితులు అయితే రావు. కాబట్టి ఎవరైతే ప్రేమించిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తల్లిదండ్రుల కోరిక మేరకు వాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇరవై ఏండ్లు ఇరవై ఐదేండ్లు మిమ్మల్ని కష్టపడి పెంచి ప్రేమతో పెంచి ఉంటారు. అలాగే మీకోసం ఎన్నో త్యాగాలు చేసి ఉంటారు. వాళ్ళ కోసం మనం ఇది కూడా చేయలేకపోతే మన యొక్క జీవితానికి అర్థమై ఉండదు. కాబట్టి ఇటువంటి విషయాలలో అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఎక్కువగా ఆందోళనకు గురవుతూ ఉన్నారంటే ఇటీవల కాలంలో మోసాలు ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.